Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. పల్లెకి పోదాం రా కార్యక్రమం. పాడేరు నియోజకవర్గం బిజెపి కన్వీనర్ కూడా కృష్ణారావు కార్యకర్తలు అందరూ పాల్గొని ఐదు మండలాల్లో నూట తొమ్మిది పంచాయతీలు, ఎనభై ఆరు శక్తి కేంద్రాలు, మూడు వందల పదకొండు పోలింగ్ బూతులు అక్టోబర్ తొమ్మిది రెండు వేల పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో పల్లెకి పోదాం రా కార్యక్రమం చేయాలని, గ్రామాల్లోకి వెళ్లి కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించి గ్రామ సమస్యల గురించి చర్చించుకోవాలని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చలాగా ఎండగట్టాలని భారతీయ జనతా పార్టీ పాడేరులో నడుం బిగించారు. అసెంబ్లీలో చేపట్టేటటువంటి పల్లెకి పోదాం రా కార్యక్రమంలో ప్రతి కార్యకర్త హాజరై విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు జిల్లా ఉపాధ్యక్షులు చంద్రరావు, గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు ఆరిమెల రాజు, మండల ప్రధాన కార్యదర్శి నూకరాజు, మండల ఉపాధ్యక్షులు సతీష్ కుమార్, జిల్లా కార్యదర్శి శ్రీనుబాబు, మండల ఉపాధ్యక్షులు పాడి కిషోర్ కుమార్, దేవుడు కరయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కూడా కృష్ణారావు, బీజేపీ పాడేరు అసెంబ్లీ కన్వీనర్. ఈరోజు భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు, శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా పల్లెకు పోదాం అనే కార్యక్రమం రేపు తొమ్మిది పది పదకొండు మూడు రోజుల కార్యక్రమం అనేది గ్రామ స్థాయిలో భారతీయ జనతా పార్టీ యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి పథకాలకు, సంక్షేమ పథకాల గురించి ప్రతి ఒక్కరితో మరి మాట్లాడాలనే ఉద్దేశంతో, అలాగే రైతులతో కలిసి పిఎం కిసాన్ లబ్ధిదారులతో కలవడం, అదేవిధంగా ఉజ్వల యోజన పథకం కింద లబ్ధి పొందినటువంటి రైతులతో కలవడం, అలాగే గ్రామీణ ప్రాంతంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కింద ఇచ్చినటువంటి లబ్ధిదారులతో కలవటం, కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి అన్ని సంక్షేమ కార్యక్రమాల గురించి కలవాలనేసి కార్యకర్తలందరికీ కూడా పాడేరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలందరికీ కూడా ఆ ఐదు మండలాల్లో ఉన్నటువంటి కొయ్యూరు, చింతపల్లి, జీకే వీధి, జీమాడుగుల, పాడేరు మండలాల్లో ఆయా మండలాలకి సంబంధించినటువంటి కార్యకర్తలకు, జిల్లా నాయకులకు, రాష్ట్ర నాయకులకు అందరికీ కూడా మూడు రోజులు ప్రవాస యోజన కార్యక్రమం అనేది పల్లెకు పోదామనే కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ఈరోజు నిన్న రెండు రోజులు క్రితం నుంచి కొయ్యూరు మండలం పర్యటన చేస్తూ మరి అన్ని ప్రాంతాల్లో కూడా కేంద్ర ప్రభుత్వం పథకాల గురించి అవగాహన కార్యక్రమం చేస్తూ రానున్న రోజుల్లో పాడేరు అసెంబ్లీలో, అరకు నియోజకవర్గంలో ఖచ్చితంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా ఎంపీ ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా గెలవాలన్నటువంటి సంకల్పంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ప్రచారం చేయబోతుంది. అదేవిధంగా నిన్న టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీల పొత్తుతో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి గతంలో ఇచ్చినటువంటి మాదిరిగానే పాడేరు కూడా బీజేపీ పార్టీకి టికెట్ కేటాయిస్తుంది, బీజేపీ పార్టీకి టికెట్ కేటాయించినట్లయితే ఖచ్చితంగా భారీ మెజారిటీతో గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా అరకు పార్లమెంటు, పాడేరు బీజేపీ, అలాగే అరకు బీజేపీ రెండు సీట్లు ఇక్కడ పార్టీ పెద్దలు అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రెండు సీట్లు కూడా మరి భారతీయ జనతా పార్టీకి వస్తుంది. కాబట్టి నేరుగా కేంద్ర ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో మరి ప్రతిపక్షాల్లో మిత్రపక్షాలతో కలిసి ఇక ప్రభుత్వం ఏర్పడినప్పుడు కూడాను కేంద్రంలో మరొక్కసారి మోడీ గారి ప్రభుత్వం వస్తుంది. కాబట్టి పేదల యొక్క సంక్షేమం కోసం, పేదల యొక్క కష్టాలు తెలిసినటువంటి తెలిసినటువంటి వ్యక్తి, ప్రజాస్వామికంగా ప్రతి ఒక్క పేదవాడికి అనేక సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు పలికి ఖచ్చితంగా భారీ మెజారిటీ రానున్నటువంటి ఎలక్షన్స్ లో గెలిపించాలని గెలిపించాలని మీ అందరికి కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.